Hello everyone, this is Doctor Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈరోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్ కన్వెన్షనల్ treatment. అంటే ఇప్పుడు మీకు యాక్నే వచ్చి ఏ డర్మటాలజిస్ట్ దగ్గరకు వెళ్తే చేసే treatment. First topical retinoids. Topical retinoids అంటే పైనుంచి రెటినాయిల్ క్రీమ్ అప్లై చేసుకోవడం. దీనివల్ల స్కిన్ టర్న్ ఓవర్ బాగుంటుంది, స్కిన్ తెల్లగా కూడా అవుతుంది, స్కిన్ టోన్ ఇంప్రూవ్ అవుతుంది, అన్నీ అవుతాయి. But the problem is redness అవుతుంది, స్కిన్ ఇరిటేట్ అవుతుంది, డ్రైగా కూడా అయిపోతుంది. దీర్ఘకాలంగా దీన్ని యూజ్ చేయలేము. సో టెంపరరీ రిజల్ట్ అనేది ఇస్తుంది. ఈచ్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు retinol zero point zero two ఫైవ్తో start చేసి కొంతకాలం వాడిన తర్వాత అది పనిచేయడం మానేస్తుంది. మళ్ళీ zero point zero five, one, two అలా ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్ళాలి. So I don't think it will give you the result that you require. And internal cause అయితే ఎక్స్టర్నల్గా అప్లై చేయడం ఎంతవరకు correct? Next is benzoyl peroxidase. ఇది కామన్గా ఆల్మోస్ట్ అందరం టీనేజ్లో వాడిన క్రీమ్. బెంజాయిల్ పెరాక్సిడేస్ ఒక anti microbial cream. Actually bacteria వల్ల కాజ్ అయ్యే యాక్నేకి అయితే ఇది బాగా హెల్ప్ చేస్తుంది. బట్ treatment టెంపరరీ అండ్ కొంతమందికి పడనోళ్ళకి కాంటాక్ట్ డర్మటైటిస్ వచ్చే ఛాన్స్ ఉంది. Next is antibiotics. ఒకవేళ మనకి యాక్నే ఇన్ఫెక్ట్ అయిందంటే యాంటీబయోటిక్స్ అనేది ఇస్తారు. సో ఈ యాంటీబయోటిక్స్ ఎక్కువ వాడడం వల్ల గట్లో ఉండే గుడ్ బ్యాక్టీరియా చచ్చిపోతాయి. అలాగే ఎక్కువ కాలం యాంటీబయోటిక్స్ వాడడం వల్ల యాంటీబయోటిక్ రెసిస్టెన్స్ అనేది డెవలప్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ కోల్డ్కి, కాఫ్కి, ఫీవర్కి, ఇది ఇంకేదైనా ఇన్ఫెక్షన్ ఉంటే ఇన్ఫెక్షన్కి, అన్నిటికీ మనం వాడేది యాంటీబయోటిక్స్. సో ఇట్లాంటివి యాంటీబయోటిక్స్ ఎక్కువ వాడడం వల్ల రెసిస్టెన్స్ డెవలప్ అయ్యి మనకి ప్రాబ్లం అవుతుంది. Last but not the least is oral retinoids. ఇది మెయిన్ కల్ప్రిట్. ఫర్ ఎగ్జాంపుల్ మీకు పెళ్ళయింది, మీకు యాక్నే ఉన్నాయి. ఒకవేళ మీరు ఇలాంటి ఓరల్ రెటినాయిడ్స్ తీసుకుంటున్నారు అని అంటే ఐసోట్రెటినాయిన్ అని కూడా అంటారు. ఇవి తీసుకుంటున్నారంటే కడుపులో ఉన్న పిల్లలకి మాల్ ఫార్మేషన్ అంటే ప్రాబ్లం అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒకవేళ మీరు ఓరల్ ఐసోట్రెటినాయిన్ తీసుకుంటున్నట్టయితే మీరు ఖచ్చితంగా కాంట్రసెప్షన్ అనేది యూజ్ చేయాలి. If you are married. If you are unmarried please check that your periods are regular. ఈ ఐసో రెటినాల్ తీసుకోవడం వల్ల anaphylactic reactions like lip swellings కానీ ఫేస్ స్వెల్లింగ్ కానీ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అండ్ if by mistake మీరు ప్రెగ్నెంట్ అయితే ఫీటల్ మాల్ఫార్మేషన్స్ కూడా అయ్యే ఛాన్స్ ఉంటుంది. చిన్న యాక్నేకి ఇంత పెద్ద సొల్యూషన్స్ అవసరం లేదు. But we need a solution. అది ఇంటర్నల్గా మన హార్మోన్ ప్రాబ్లమ్ని ట్రీట్ చేయాలి, ఎక్స్టర్నల్గా మన యాక్నేని ఇంప్రూవ్ చేయాలి, స్కిన్ అపియరెన్స్ని ఇంప్రూవ్ చేయాలి, మన కాన్ఫిడెన్స్ని బూస్ట్ చేయాలి. తర్వాత మళ్ళీ మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళే అవసరం రాకుండా ఉండాలి, అంటే రికరెన్స్ తగ్గి ఉండాలి. ఇలాంటివన్నీ ఉండాలి అని అంటే I think we should go for homeopathy. హోమియోపతినే ఎందుకు? ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏదైనా లెహంగా కొనుక్కుంటున్నాం అనుకోండి, అది టైలర్ మేడ్ అంటే మీకోసమే తయారు చేసింది అయితే మీకు పర్ఫెక్ట్గా ఫిట్ అవుతుంది. అలాగే హోమియోపతి కూడా మీకంటూ టైలర్ మేడ్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక స్ట్రెస్తో సఫర్ అవుతున్నారు, what kind of stress మీరు గో త్రూ అవుతున్నారు, ఫినాన్షియలా లేకపోతే రిలేషన్షిప్పా, ఇట్లా ప్రతి ఒక్క దానికి ఒక్కొక్క different kind of homeopathic medicine ఉంటుంది.
pcos treat చేస్తూ స్కిన్ని బెటర్ చేస్తుంది, స్కిన్ని ఇంప్రూవ్ చేస్తుంది, పిగ్మెంటేషన్ని కూడా తగ్గిస్తుంది. ఇలాంటి ఓరల్ రెటినాయిడ్స్ are ట్రెటినాయిన్స్ ఇలాంటివి తీసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. మీరు స్లోగా యాక్నేని ట్రీట్ చేసుకోవచ్చు. ఒక సిక్స్ మంత్స్ లోపలే ఒక మంచి హెల్దీ స్కిన్ మీకు కనిపిస్తుంది. If your problem is very mild, ఒక టూ మంత్స్లోనే మీకు మేజర్ డిఫరెన్సెస్ వస్తాయి. ఫిడికస్ హోమియోపతిలో we have a lot of acne cases which are giving very good results within a very short time span. మీరు ఒకవేళ యాక్నే ప్రాబ్లమ్తో సఫర్ అవుతున్నారంటే, పర్మనెంట్ సైడ్ ఎఫెక్ట్స్ లేని మెడిసిన్ మీకు కావాలంటే Fidicus is the answer. Why Fidicus ఇంతమంది హోమియోపతి డాక్టర్స్ ఉండగా అంటే, we have two consultations and transparency is a main key. కన్సల్టేషన్స్లో we have online consultation and in person consultation. ఆన్లైన్లో మీరు ఆడియో అండ్ వీడియో కన్సల్టేషన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీరు అక్రాస్ the globe ఎక్కడున్నా ఇచ్చిన టైం స్లాట్లో కనుక మీరు ఆన్లైన్ కన్సల్టేషన్ చేసుకోవడం వల్ల we will deliver the medicines to you. ఒకవేళ అది ఇండియా, అక్రాస్ ఇండియా అయితే త్రీ బిజినెస్ డేస్, యూఎస్ అయితే four business days. If it is apart from U S and India, it will take at least five to six business days. In person కూడా మీరు దగ్గరున్న ఫిడికస్ హోమియోపతి హాస్పిటల్ చూసి ఒకసారి కన్సల్ట్ అవ్వండి. ఈ నెంబర్ మీద WhatsApp కానీ కాల్ కానీ చేసి మీ టైం స్లాట్ని బుక్ చేసుకోండి. ఫిడికస్, ఇక్కడ medicine high quality, transparency and we give a lot of attention to personal care as well. Thank you.
Fidicus Homeopathy.